Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో దోమల నివారణకు సాంకేతిక పద్ధతిలో డ్రోన్ ద్వారా మందు చల్లే పద్ధతికి మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య శ్రీకారం చుట్టారు. పట్టణంలో మొత్తం ఇరవై ప్రాంతాలలో మురుగునీరు ఎక్కువగా ఉన్న ప్రదేశాలను గుర్తించామని, వాటిని కార్మికుల చేత స్ప్రే చేయించే అవకాశం లేనందున ఈ డ్రోన్ ద్వారా దోమల నివారణకు చర్యలు చేపట్టడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య తెలిపారు. ఎమ్మెల్యే విజయశ్రీ సూచనల మేరకు పట్టణంలో దోమల నివారణకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సాంకేతిక పద్ధతికి ముందు ప్రాధాన్యత ఇస్తారని, అందులో భాగంగానే డ్రోన్ల సాయంతో దోమల లార్వా నివారణకు స్ప్రే చేయడం జరిగిందని ఎమ్మెల్యే విజయశ్రీ పేర్కొన్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు పట్టణంలో చాలా ప్రాంతాలలో మురుగునీరు అధికంగా ఉన్న దాఖలాలు, ప్రజలు జబ్బుల బారిన పడకుండా ముందస్తు చర్యలు చేపడుతున్నామని ఆమె స్పష్టం చేశారు.
నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి, కూటమి నాయకులందరికీ నమస్కారాలు. ఆ ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు, మేడం గారి, మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మనము ఈ నగరంలో సుమారుగా ఒక ఇరవై స్టాగ్నేటెడ్ వాటర్ పాండ్స్ అనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. ఏంటంటే వీటిని మాన్యువల్గా చేయించడం కష్టసాధ్యంగా ఉంది. కాబట్టి మనం అందరం కూడా మేడం గారి ఆదేశాల మేరకు మేమంతా కూడా ఈ డ్రోన్ అనేది వ్యవస్థ ద్వారా మనము అన్ని లాగింగ్ ఏరియాస్ మెలాథిన్ పౌడర్ని మిక్స్ చేసి దీన్ని చేయడం ద్వారా అన్ని ఆ లార్వాస్ అనేది ఎరాడికేట్ అవుతుంది. దీని ద్వారా నగరంలో యొక్క దోమల వ్యాప్తి అనేది తగ్గుముఖం తగ్గుముఖం జరుగుతుంది. ఈ రోజు రేపు ఈ మొత్తం సంబంధించిన లా పాండ్స్ అన్నింటిని కూడా ఐడెంటిఫై చేసి క్లియర్ చేయడం జరుగుతుంది. Thank you very much.
అందరికీ నమస్కారం. ఇవాళ మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా డ్రోన్ ద్వారా దోమలు వ్యాప్తి చెందకుండా స్ప్రే చేయడం జరుగుతుంది. ఇలాంటి స్ప్రే చేయడం వల్ల ఇలా స్టాగ్నెంట్ అంటే వర్షాకాలంలో వాటర్ ఒక చోట స్టాగ్నెంట్ అయిపోవడం వల్ల ఎక్కువ దోమలు రావడం వల్ల జనాలందరికీ వ్యాధి వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది రాకుండా ఉండడానికి, దోమలు వ్యాప్తి చెందకుండా ఉండడానికి డ్రోన్ ద్వారా స్ప్రే చేసి, అంటే అంతకుముందు మనుషులు చేసే మాన్యువల్గా చేసే పద్ధతిని ఇప్పుడు డ్రోన్ ద్వారా మన టెక్నాలజీ ద్వారా టెక్నాలజీ యూజ్ చేసుకుంటూ డ్రోన్ ద్వారా స్ప్రే చేయడం వల్ల సమయం తక్కువగా పడుతుంది, అలాగే ఖర్చు తక్కువ అవుతుంది, తొందరగా పని అవుతుంది, తొందరగా వ్యాప్తి చెంద చెందకుండా ఈ డ్రోన్ పద్ధతిని తీసుకొచ్చిన కమిషనర్ గారికి ఎల్లవేళలా ఈయన సూళ్లూరుపేట నియోజకవర్గంలో టౌన్లు అన్ని కూడా ఆయన మున్సిపాలిటీ పరిధిలో ఆయన మొత్తం కేర్ తీసుకుంటూ ఆయన బాధ్యతగా అన్ని చేస్తున్నందుకు ముందుగా కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే, మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డ్రోన్ల ద్వారా ప్రతి ఒక్కరికి ఫుడ్ ప్యాకెట్స్ అందించడం జరిగింది. అలాగే మొన్న మాకు అసెంబ్లీలో కూడా ఏం చెప్పారంటే, అగ్రికల్చర్లో కూడా మనము ఆ, ఈ పురుగులు లాంటివి ఎలాంటివి ఆ, అక్కడ ఉన్నాయో అది డ్రోన్ ద్వారా తెలుసుకొని డ్రోన్ల ద్వారా స్ప్రే చేయడం వల్ల, టెక్నాలజీ ఎక్కువ యూజ్ చేయడం వల్ల మనకు తొందరగా పనులు అవుతాయి అండ్ ఎక్కువగా ఆ, కనుక్కోవచ్చు. ఇలా టెక్నాలజీని వాడండి అని మా అందరికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో మొట్ట మొట్టమొదటిసారిగా ఈ డ్రోన్ పద్ధతిని తీసుకొచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. దీని ద్వారా ఆ, ప్రజలందరికీ ఆ, ఎలాంటి డిసీజెస్ రాకుండా ఆ, సూళ్లూరుపేట నియోజకవర్గం ఆ, ప్రశాంతంగా ఉంటుందని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.